హరి ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే 24 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 30 ఆగస్టు 2025 శనివారం వరకు మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి తృతీయంలో బృహస్పతి, అర్ధాష్టమ బుధ శుక్రులు, పంచమంలో రవికేతువులు, షష్టమంలో కుజుడు, అష్టమంలో చంద్రుడు, లాభస్థిత రాహు, ద్వాదశంలో శనైశ్వరుడు వక్రగతి. మేషరాశి వారికి ఈ వారంలో మధ్యమమైనటువంటి మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం కలిగినటువంటి మేషరాశి వారికి ప్రతి పనిలో కాస్త శ్రమతో కూడుకున్న కార్యాచరణ, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమంలో బుధ శుక్రుల సంచారం వల్ల ప్రయాణాల చిదిక చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. శ్రమతో కూడుకున్న ఫలితాలు తక్కువగా కనిపించే అవకాశం ఉంది. షష్టమంలో కుజుడి సంచారం వల్ల వ్యాపారస్తులకు ఈ వారంలో శ్రమకు తగిన ఫలితాలు తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో కూడా చురుకైన ఉత్సాహంతో ఉండేటువంటి మేషరాశి వారికి ఈ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఫైనాన్షియల్, లీగల్ స్పెక్యులేషన్స్, కోర్టు వ్యవహారాలు, మధ్యవర్తిత్వం, ఐరన్, ఆయిల్, ఆటోమొబైల్ లాంటి వ్యాపారస్తులకు ఒత్తిడి భారం కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి మేషరాశి వారికి లాభస్థిత రాహువు, తృతీయంలో బృహస్పతి యొక్క సంచారం దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించగలిగేటువంటి శక్తిని పెంచుకుంటారు. కాబట్టి ఈ రాశి వారికి తృతీయంలో బృహస్పతి సంచారం వల్ల ప్రతిరోజు దైవబలాన్ని పెంచుకునేటువంటి పరిహారంతో మీరు కార్యాచరణ ప్రారంభం చేసినట్లయితే విశేషమైన ఫలితాలు లాభిస్తాయి మేషరాశి వారికి. శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం, 12వ ఇంట్లో ఉండేటువంటి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో రుణబాధల నుంచి, ధనబాధల నుంచి, వృత్తి వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ లాంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ఫైనాన్స్, ముఖ్యంగా లిటిగేషన్ లాంటి వ్యవహారాల్లో తలదూర్చేటువంటి వారు జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారస్తులకు అర్ధాష్టమ బుధ శుక్రుల సంచారం వల్ల సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరుగుతుంది. మేషరాశి వారికి వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ఈ వారంలో కాస్త ఒత్తిడి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కుటుంబ రీత్యా కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఖర్చు స్థానం పెరగటం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, అలసట, ఒత్తిడి భారం, మానసిక అశాంతి, అనిశ్చిత వాతావరణం కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక విధంగా మేషరాశి వారికి ఇటు గురుబలంతో కూడుకుని అర్ధాష్టమ బుధ శుక్రుల యొక్క సంచారం ఉన్నప్పటికీ కూడా ఫైనాన్షియల్గా కొంత ఊరట కలుగుతున్నట్టుగానే ఉంటుంది. కానీ ఆకస్మికమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఒకవైపు కాస్త అనుకూలంగా మారింది అనుకునే సమయంలో ఆకస్మికమైన ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. లిటిగేషన్, లీగల్ విషయాలు, షేర్ మార్కెట్, ట్రేడింగ్స్ చేసేటువంటి వారికి కూడా కాస్త జాగ్రత్తలు పాటించండి. గృహ నిర్మాణాలు, నూతన కార్యాచరణ విషయంలో మధ్యవర్తులు, బ్రోకర్ల విషయాలు నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా వాహన ప్రయాణాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు కాస్త శ్రద్ధ పాటించండి. మరి మేషరాశి వారికి విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. కార్మికులకు, కర్షకులకు, కళాకారులకు, ఈ రంగాల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి వక్రగతిలో ఉన్న శనైశ్వరుడు, పంచమంలో ఉన్న రవికేతులు, అష్టమంలో చంద్రుడి యొక్క సంచారం. ఈ వారంలో చక్కగా మేషరాశి వారు గణపతి యొక్క ఆరాధన ఈ వారం మొత్తం చేసుకోవటం విశేషమైన ఫలితాలు కలుగుతుంది. దూర్వార గణపతి యొక్క ఆరాధన అంటే విఘ్నేశ్వరుని ప్రతిరోజు చక్కగా ఆరాధన చేసుకోవటం వల్ల మానసిక ధైర్యంతో పాటు సర్వకార్య సిద్ధి కలుగుతుంది మేషరాశి వారి. అఖండ వ్యాపారాభివృద్ధితో పాటుగా ఏలినాడు శని దోషాన్ని నివృత్తి చేయటం కోసం మరి మేషరాశి వారు శనివారం రోజు విశేషంగా జిల్లేడు పుష్పాలతో గణపతి యొక్క ఆరాధన చేయండి. మరి సర్వ ఆటంకాలు నివృత్తి అవుతాయి. రుణమూలకమైనటువంటి రుణ సమస్యలు, ధన సమస్యలు, వ్యాపార అభివృద్ధి కోసం ఈ రాశివారు శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అలాగనే ప్రతిరోజు కూడా ఈ రాశివారికి దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.